నెల్లూరు నగరంలోని Indian Red Cross Society Magunta Subbaramareddy spastic centre నందు నెల్లూరు లైన్స్ ప్రైడ్ క్లబ్ ఆధ్వర్యంలో మానసిక విద్యార్థులకు ఆట వస్తువులు, కంప్యూటర్కి సంబంధించినటువంటి యుపిఎస్ తదితర ఐటమ్స్ మరియు కాశీ పూర్ణిమ పుట్టినరోజు సందర్భంగా అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఎన్ఆర్ పైప్స్ అధినేత పీర్ల రామారావు గారు, నెల్లూరు Lions Pride Club President Anirudh, Secretary Veera, Treasurer Manikanta, Pride Club సభ్యులు ప్రతిన్, మనోజ్, కార్తీక్, Indian Red Cross MC member మరియు adviser Rajendra Prasad, Red Cross Society Secretary Mastanaiah, co convener Nalabolu Balaramaiah Naidu, Principal Gurunatham, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వాగతం పలుకుతూ, ఈరోజు మనకు అవసరమైనటువంటి వస్తువులకు, అలాగే పిల్లలకు భోజనం కూడా వితరణ చేయడానికి ముందుకొచ్చినటువంటి
బెడ్ బ్యాంగిల్స్ తయారు చేద్దామని చెప్పేసి అని మెటీరియల్ అడిగాను. అడగగానే 10,000 ప్రిన్సిపల్ సార్ అందజేశారు. ఈ కార్యక్రమానికి 50,000 రూపాయలు డొనేట్ చేసిన మన రాము సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
మనం చూపిస్తుంది చూపించింది డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. అవి చూపించినప్పుడు వాళ్ళు కలర్ఫుల్ గా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మెటీరియల్ 23,000 అయ్యాయి. స్పోర్ట్స్ సంబంధించి 15,000 అయ్యాయి. నా క్లాసెస్ సంబంధించి 12,000 పర్చేస్ చేశాను sir. Thank you, thank you.
Materials కూడా నేను తెచ్చుకోవడం జరిగింది. మీరు ఇచ్చినందుకు చాలా thanks sir. చాలా నిజంగా చాలా పిల్లలకు ఉపయోగపడేవి మెటీరియల్స్ కూడా. అన్ని చూసి చాలా వరకు పిల్లలకు ఉపయోగపడేవి. మేడం చెప్పినట్టు అన్ని కలర్స్ కలర్స్వి డిఫరెంట్వి తీసుకొచ్చాము. ఇంకొంచెం ఉన్నాయి సార్, అవి ఆన్లైన్లో పెట్టి తీసుకొని వద్దామని సార్ చెప్పారు. Thank you sir, thank.
నేను ఫిజియోథెరపిస్ట్గా వర్క్ చేస్తున్నాను. వాసు గారిని, వాసుని. ఇక్కడ 8,000 వాల్యుబుల్ నాలుగు యూపీఎస్ తెప్పించాము. తెప్పించిన రాములు గారికి, ప్రిన్సిపాల్ గారికి అందరికీ ధన్యవాదములు.
ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్లో ఎంతోమంది, ఒక ఇంచుమించు ఒక 100 మంది మానసిక పిల్లలు ఉన్నారు. ఇక్కడ ఈ పిల్లలకి కోచింగ్ ఇచ్చే టీచర్స్ కానివ్వండి, దీనికి కమిటీ సభ్యులు కానివ్వండి, మరియు మన గురునాథం సార్ కానీ, బలరాం రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, నిజంగా ఈ పిల్లలకి చేసే టీచర్లు కానీ, ఎంతోమంది వాళ్ళ వర్కర్స్ ఉన్నారు. వాసు గారు కానీ, ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు. నిజంగా ఈ పిల్లలకి వాళ్ళు చేస్తున్న సేవ నిజంగా మేము కొనలేనిది. ఎందుకంటే డబ్బు అంటే ఎట్టైనా వస్తుంది, కానీ దానికి చేసే ఓపిక ఆ టీచర్లకు ఉండడం అనేది చాలా గొప్పతనం. ఈ పిల్లలు నిజంగా భగవంతుడు పంపించిన ఋషులు. పూర్వకాలంలో ఒక చిన్న స్టోరీ ఉండేది. స్టోరీ ఏంటంటే, ఋషులు తపస్సు చేసుకునేవాళ్ళు. కొంతకాలానికి వాళ్ళు నక్షత్రాల రూపంలో పైకి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ నక్షత్రాల రూపంలో కొంతమంది ఋషులు వారికి సంపూర్తిగా లేనప్పుడు ఆ నక్షత్రాలు కింద పడతాయంట. ఆ నక్షత్రాలు పడినప్పుడు ఇటువంటి పిల్లల రూపంలో ఆ ఋషులు పుడతారు అనేది ఒక స్టోరీ. ఈరోజు ఒక శుభదినంగా భావిస్తూ విఆర్ఐ స్కూలు 1986 బ్యాచ్ మా పాఠశాల మిత్రుడు కాశీ బాలసుబ్రహ్మణ్యం గారు, వారి శ్రీమతి సంధ్యారాణి గారి కూతురు పూర్ణిమ జన్మదినోత్సవం సందర్భంగా వారు అమెరికాలో ఉంటూ వారు మేము చేసే కార్యక్రమాలు పాఠశాల గ్రూప్లో చూసి వాళ్ళు అవేర్నెస్ పొంది ఈ పిల్లలకి ఏదో కార్యక్రమం చేయండి అని చెప్పి మన రెడ్ క్రాస్ ఎంఎస్ఆర్ స్పాస్టిక్స్ నందు ఈ యొక్క మానసిక పిల్లల అభివృద్ధికి వారు చేసే ఫిజియోథెరపీ, టీచింగ్ థెరపీ మరియు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి వారి వంతుగా స్పోర్ట్స్ కానివ్వండి, యూపీఎస్ కానివ్వండి, అట్లా ఎన్నో వారికి కావాల్సిన బ్యాంగిల్స్, వాళ్ళ ఆ టాయ్స్, అట్లా ఎన్నో వస్తువులు ఇంచుమించు 50,000 రూపాయల వస్తువులు మరియు వారికి భోజనం వసతి, ఈరోజు మధ్యాహ్నం భోజనం వసతి కూడా వారు అందించారు. నిజంగా మా పాఠశాల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంఎస్ఆర్ స్పాస్టిక్ నందు మన గురునాథం గారు కానివ్వండి, బలరామరెడ్డి గారు కానివ్వండి, కమిటీ సభ్యులు ఇంకా ఎందరో కూడా బలరాం నాయుడు గారు మరియు ఆ కమిటీ సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమానికి మా ప్రైడ్ క్లబ్ అధ్యక్షులు అనిరుద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిపించాము. నెక్స్ట్ భవిష్యత్తులో కూడా మన ప్రైడ్ క్లబ్ అధ్యక్షులు ఈ యొక్క ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్లో ఆ పిల్లల్ని కూడా కొంత గమనించమని చెప్పి, ఇక్కడ రోజు కూడా మధ్యాహ్నం భోజనము ఎవరో ఒకళ్ళ ద్వారా మనం 365 రోజులు పూర్తి చేయాలని మా యొక్క కమిటీ ఉద్దేశం. దానికి కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను.
నా Lions Club Pride Youth Club అధ్యక్షుడు నేను అనిరుద్ నా పేరు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఈ పిల్లలందరికీ మా ద్వారా, మా ఆధ్వర్యంలో, పిఎన్ఆర్ రాము గారి ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో మెయిన్ ఈ పిల్లలకి కావాల్సిన వస్తువులు కానీ, వాళ్ళకి కావాల్సిన సిస్టమ్స్ కానీ, వొకేషనల్ ట్రైనింగ్ కిట్స్ కానీ, ఇలాంటివన్నీ మా ఆధ్వర్యంలో వీళ్ళందరికీ సమకూరడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ హాస్పిటల్ అంతా చూడడం జరిగింది. ఇక్కడ ఎట్లాంటి సేవలు జరుగుతున్నాయి, పిల్లలకి ఉచితంగా ఇట్లా సయాటికా ప్రాబ్లమ్స్ ఉండే పిల్లలకి ఉచితంగా ఎటువంటి సర్వీసెస్ జరుగుతున్నాయి అన్ని చూడడం జరిగింది. చాలా సంతోషం కలిగింది. ఇటువంటి సెంటర్ ఒకటి ఉంది అనేది అందరికీ అవేర్నెస్ కలగాలి. పిల్లలు ఎవరైనా ఉన్నా కానీ, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల ఎదుగుదలలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఖచ్చితంగా ఇటువంటి ఇక్కడ ఈ ఎంఎస్ఆర్ సయాటిక్ సెంటర్కి వచ్చి ఈ టీచర్స్ ఆధ్వర్యంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించవలసిందిగా మేము అవేర్నెస్ తీసుకురావాలనుకుంటున్నాము. మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాము. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.